నమస్తే, welcome to Neti Dharani news. Pithapuram రాష్ట్ర వైయస్సార్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కాకినాడ వైయస్సార్ పార్టీ మాజీ ఎంపీ, పిఠాపురం వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వంగ గీతా విశ్వనాథం ఆధ్వర్యంలో బుధవారం ఉదయం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం రద్దుపరచాలంటూ ప్రజా ఉద్యమం నిర్వహించారు. దీనిలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథం పట్టణ గ్రామీణ ప్రాంతాలలో పర్యటించి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సేకరించిన యాభై వేల సంతకాల పత్రాలను ఈరోజు బుధవారం పది గంటలకు పిఠాపురం వైయస్సార్ పార్టీ కార్యాలయం నుండి పిఠాపురం వైయస్సార్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథం జెండా ఊపి యాభై వేల సంతకాల పత్రాలతో కూడిన వాహనాన్ని కాకినాడ వైయస్సార్ పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయానికి వైయస్సార్ పార్టీ శ్రేణులతో పెద్ద ఎత్తున ర్యాలీగా వేలాది మంది కార్యకర్తలు, నాయకులు బయలుదేరిన సందర్భంగా కాకినాడ మాజీ ఎంపీ శ్రీమతి వంగ గీతా విశ్వనాథం మీడియాతో ఇలా ప్రసంగించారు. వైయస్సార్ పార్టీ ప్రజాపక్షాన పోరాటం సాగిస్తుందని, ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని కార్యక్రమానికి మద్దతు పలికినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. వైయస్సార్ పార్టీ కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తానని శ్రీమతి వంగ గీతా విశ్వనాథం ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోగా, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని ఫుల్ఫిల్ చేయకపోగా, మరి చాలా ప్రైవేటీకరణ పద్ధతులను అవలంబిస్తూ ఉండడం జరిగింది. అందులో అతి ముఖ్యమైనది ప్రజారోగ్యానికి సంబంధించింది, పేద బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన వైద్య విద్యని పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి జిల్లాకి ఒక కాలేజీ, దానికి అటాచ్డ్ గా హాస్పిటల్ నిర్మాణాలు జరుగుతున్న పరిస్థితుల్లో దాన్ని మరి వాటిని ప్రైవేటీకరణ చేస్తూ, అంతేకాకుండా అత్యంత ఘోరంగా ప్రజలకి అన్యాయం చేస్తూ మరి అరవై ఆరు సంవత్సరాలకి ప్రైవేటీకరణకి జీవోల్ని పాస్ చేయటం జరిగింది. దీన్ని మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించడం జరిగింది. ప్రజా వైద్య ప్రజలకి అందించాల్సిన వైద్యం విషయంలో కానీ, వైద్య విద్యని అందించడం విషయంలో కానీ ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా మరి ఊరుకునేది లేదు, ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా పెడచెవిని పెట్టి ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ప్రజల వైద్య విద్యను, వైద్య సౌకర్యాలని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ మరి ప్రైవేటీకరణ జీవోని తీసుకురావటం జరిగింది. అప్పుడే ఒక కార్యక్రమాన్ని నేను రూపొందించడం జరిగింది. ఇది ప్రజా ఉద్యమం, ఇది ప్రజల అభిప్రాయాన్ని గవర్నర్ గారికి తెలియజేసి తద్వారా ఈ జీవోని రద్దు చేయించాలనే ఉద్దేశంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
ప్రతి నియోజకవర్గానికి కూడా మరి వేల సంతకాలు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పిఠాపురం నియోజకవర్గంలో యాభై వేల సంతకాల కోసం మేము వెళ్ళి వివరించినప్పుడు, ప్రజలకి తెలియజేసినప్పుడు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇక్కడ వయసులకు అతీతంగా, వృత్తులకు అతీతంగా, జెండర్ కి అవే అతీతంగా అందరూ కూడా, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా, అదే విధంగా అన్ని పార్టీల వారు కూడా ఈ ఒక్క విషయంలో మేము పూర్తిగా ఈ దీనికి మేము సహకరిస్తున్నాం, మేము మేము మద్దతు తెలియజేస్తున్నాం, మేము పూర్తిగా ప్రైవేటీకరణ చేయడానికి విరుద్ధం, ఈ జీవో రద్దు కావాలని చెప్పి మరి సంతకాలు పెట్టి ఫోన్ నంబర్లు కూడా వేయటం జరిగింది. ఆ విధంగా రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేకుండా స్పష్టంగా స్వచ్ఛంగా ప్రజల దగ్గర వై మరి సంతకాలు సేకరించే కార్యక్రమాన్ని రూపొందించి మాకు ఆ విధంగా పార్టీ అధిష్టానం డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. మనకి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న యాభై వార్డులు, రెండు మున్సిపాలిటీలో యాభై వార్డులు, మూడు మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా సమావేశాలు పెట్టి ప్రజలకు వివరించి వీధి వీధిన తిరిగి సంతకాల సేకరణ చేస్తే అందరూ కూడా స్వచ్ఛందంగా పెట్టడం జరిగింది. రెండో రోజుకి వెళ్ళేటప్పటికి ఒక చోట గుర్తించితే చాలు, అందరూ వారే వచ్చి సంతకాలు పెట్టిన కార్యక్రమం మేము చూసాం. ఆ విధంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు తరపున ఖచ్చితంగా ఈ జీవోని రద్దు చేయాలి. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, ప్రజల పట్ల శ్రద్ధ ఉంటే, ప్రజాస్వామ్యంలో మీరు నెగ్గించిన ప్రజలకి న్యాయం చేయాలనుకుంటే ఈ జీవోని రద్దు చేయాలి. ఆ విధంగా ఈ రోజు కార్యక్రమం పదో తేదీన ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో సేకరించిన యాభై వేల సంతకాలని కూడా ప్యాక్ చేసి వాటిని పార్టీ ఆఫీస్కి ఇప్పుడు అందించడం జరుగుతుంది. పదిహేనవ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఒక ర్యాలీ కార్యక్రమాన్ని తీసి మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల పెట్టిన సేకరించిన సుమారు నాలుగు లక్షల పైన సంతకాలని మరి జిల్లా కేంద్ర కార్యాలయానికి అందజేయడం జరుగుతుంది. పదిహేడవ తారీఖున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సంతకాలన్నీ కూడా మరి తప్పనిసరిగా జీవోని రద్దు చేయాలని గవర్నర్ గారికి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజలందరికీ, అన్ని వర్గాల వారికి, జర్నలిస్టులకి, అదేవిధంగా మీడియా వారికి, మా సోషల్ మీడియా వారికి, అదేవిధంగా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రజల దగ్గరికి మేము వెళ్తే మమ్మల్ని స్వాగతం పలికి వివరాలు తెలుసుకుని సంతకం పెట్టి తప్పనిసరిగా ఇవ్వాలని ఆదరించిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ ఆడబడుచు వంగా గీత హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇది ర్యాలీగా తీసుకుని వెళ్ళి పిఠా కాకినాడ జిల్లా ఆఫీస్కి అందజేయటం జరుగుతుంది.